That few things are applicable to us. One is that as a minor, you are not supposed to touch the bike or car, whatever it may be. Parents will say that, encourage us. Hey, ఇక్కడికి షాప్ వరకే ప్లీజ్ వెళ్ళి తేపోరా. We are very interested to go on a bike. That's what we will also accept to move to the shop. Yes? But you say that, you educate everybody. If parents say also, you say that as a minor license get, you are not supposed to use the bike. Other thing is that most of the students are going to schools in a auto. Yes? Yes. How the incident we have seen in that travel in the auto. What is happened? If anything goes wrong, who are the losers? Amount of using, availing the transportation of school or availing auto. Otherwise, inform your parents to draw more than two capacity. We are not supposed to come or use avail the transportation, isn't it? చాలా ఈజీ భాషలో అన్ని గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా అర్థం కావాలని. If they know also, they show the skit in a very వినలే. హెల్మెట్ పెట్టుకోమంటే గ్లామర్ పోతుంది, లైసెన్స్ పెట్టుకోమంటే నేను ఒక ప్రభాస్ని, నేను ఒక రవితేజాని, నాకు అవసరం లేదు. ఇవన్నీ ఎవరి చేత కూడా ఒక 5 మెంబర్స్ కి మెసేజ్ పాస్ చేసినా కూడా మనం ఇక్కడ ఒక 200 మెంబర్స్ ఉన్నాం. Yes, no? If we reach one week time, I hope that our school student will follow the same rules. They'll educate all other peoples. They stop availing the transportation of autos more than the capacity. I'm not saying that you don't avail. According to the capacity, 3 are possible, you come 3 only. In the 3 members auto, 15 members are coming, isn't it? 10, 12, 15. Who is getting affected that? In the morning session, it is very busy schedule. Everybody want to come to school. Everybody is hurry-burry.
So at that time, so many wrong things will be happen. That's what, please don't avoid. If we'll continuously say, it will not sufficient time. So it's a time to live. Thank you once again to the traffic department, ACP garu, CI garu, all on the behalf of everybody, thank you.
అరే గిటు చూడు, అరే, పాగలవాడు, గిటు చూడురా. మొత్తం కళ్ళతో పెట్టుకుంటే కళ్ళు నెత్తికెక్కినట్టు ఉన్నాయి. ఏంద్రా ఇలా హీరో కొట్టేవారేమో. అంటే
ఇగో మా దోస్తు గాడు హోటల్లో పెద్ద దావత్ పెట్టిండు, బర్త్డే దావత్. అందుకే రెడీ అయినా పోతున్నా బండి మీద.
బండి మీద పోతున్నా, అందుకే ఇగో నేను చూసిన బండి కాడ ఆపినా. ఈ హెల్మెట్ పెట్టుకుని పోరా, హెల్మెట్ లేదు, హెల్మెట్
ఏంది
హెల్మెట్ రా, ఇది హెల్మెటే కదా, ఇది పెట్టుకొని పో.
ఈ హెల్మెట్ పెట్టుకొని పోవాలన్నట. ఈ హెల్మెట్ పెట్టుకొని పోతే నన్ను ఎవడన్నా చూస్తాడా? నా ముఖమంతా జిడి జిడి కాదు. ఇప్పుడే హీరో ప్రభాస్ లేకుండా మొన్ననే కలికిలా నటించేటోడిని, నటించలేను. ఇదంటే పెట్టుకున్నాడు. నేను పెట్టుకోను, ఏం లాభాలు ఉన్నాయి?
ఇది వానకాలం, ఇది పెట్టుకున్నాను అనుకో నెత్తి నానది, ఏం కాదు. ఎండాకాలం పెట్టుకున్నాను అనుకో ఆ ముఖం మీద ఎండిపోదు, గ్లామర్ గ్లామరే ఉంటుంది. ఇంకేం కావాలి అంతకన్నా మంచిగా?
అన్నా నాకేమైతుంది అన్నా?
ఏంరా
నాకేం కాదు.
అరే అంతేకాదు, ఇది పెట్టుకుని పోయినావు అనుకో నువ్వు చక్కగానే పోతావు మంచిగానే.
నేను
ఎదురు వచ్చినోడు చక్కగా రావాలని ఏం నీకు నమ్మకం, ఆడొచ్చి గుద్దిండు అనుకో నెత్తి వెళితే నువ్వు చచ్చిపోతావు.
అన్న శుభమా అని దావత్ పోతున్నావంటే మంచిగా తాటెడు తిని మంచిగా కాటెడు బీరు. అన్న నాకేమన్నా అయితే అనుకున్నావా? నేను రోజు జిమ్ బాడీ ఎట్లా అనుకున్నావు?
అబ్బో అబ్బో,
ఏమనుకున్నావు? ఏ
చాలు చాలు,
రాయిందంటే రాయి వాడుతుంది, నాకేమవుతుంది?
సరే సరే, పెట్టుకోకుండా పెట్టుకోకపోయింది కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ గిట్ట అన్ని దగ్గర ఉన్నాయా మరి?
నాకేం కాదు.
అంటే చదువుతావా ఏమో?
అన్న డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, ఆర్సీ పేపర్లు మనకెందుకే?
ఎందుకే మనకెందుకంటే మనకేం పోగలున్నాయా నీకు?
అది కాదే, పోలన్నా పోలీసు వాళ్ళు పట్టుకున్నారనుకో, పోలీసు వాళ్ళు ఆపిరనుకో, మా పెద్దన పేరు, మా ప్రిన్సిపాల్ పేరు, వాళ్ళ పేరు చెప్తే పోలీసు వాళ్ళు ఇడిచిపెడతారు.
పట్టుకున్నారనుకో, ఆపిరనుకో, కరెక్ట్ చెప్పినావు. ఇప్పుడు నువ్వు పోగ పోగ ఇద్దరు పడ్డావనుకో, నా పెద్దల పేరు మినిస్టర్ పేరు వాళ్ళ పేరు చెప్పగానే బండి వేసి పడుతుంది, నువ్వు ఇట్లా పడుతుంది.
అది కాదన్న, నీ కాలు మొత్తం కొంచెం తొందరగా పోయి.
అర్రే! ఇప్పుడు ఏమంటావు? ఇది కూడా అంతేనా?
అంతే, ఇళ్ళకెళ్ళి ఇద్దాం, ఇళ్ళకెళ్ళి ఇడితే పెడతాము.
అంతే. కనీసం రోడ్ ఎక్కినప్పుడు రెడ్ లైట్ గ్రీన్ లైట్ కూడా చూసుకోరా జర.
రెడ్ లైట్ చూస్తా, గ్రీన్ లైట్ చూస్తా, అన్ని చూస్తా.
స్పీడ్ బ్రేకర్.
అయినా కానీ మా ఆడకట్టుకు మా కాలనీలో స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కదా, ఆడ ఆగనాగా ఆడ స్పీడ్ బ్రేకర్ ఇట్లుంటా పక్కకెళ్ళి పోతా. ఈడికేం తెలుస్తాడు, ఏం తెలియదు.
గదేరా చెప్తున్నది, నీ వల్ల నాకు తలకాయ నొప్పి గదే. ఇప్పుడు గదే కాదు, ఇప్పుడు దావత్ అంటున్నావు. పోయిన దగ్గర మస్తు పీకల దాకా తాగుతావు. తాగుతారా తాగరా? నువ్వు ఎట్లా తాగుతావో నాకు తెలుసు, మన వాళ్ళందరికీ తెలుసు. ఎన్నిసార్లు అలా నువ్వు తాగి పడిపోతే ఆ గంగన్న నేను తీసుకొచ్చి ఇంట్లో వండబెట్టినామా లేదా? అందుకే తాగద్దంటే తాగు, ఫుల్ తాగు, అన్నే వండుకొని పొద్దున్న.
సరే సరే
ఎందుకు చెప్తున్నా ఈ మాట? మీ మీద ఆధారపడి మీ అమ్మ నాన్న భార్య పిల్లలు ఉన్నారు కనుకని చెప్తున్నా, సరేనా?
సరే, ఒక్కరికి ఈ మాట అయిపోతా అన్నా.
ఏం మాట చెప్తావు?
ఇలా సండే అడియో ఆల్రెడీ ఇలా ఏమున్నది, గాడికేం తెలుసు, వాడికి ఏం తెలియదు, చెవులు ఏమైనా
ఏందిరా ఏమో చెప్తున్నా?
అటు అటు RBVRR school ఎటు పోవాలో చూపిస్తున్నా కనకు,
ఓహో, RBVRR school ఎక్కడుందో అడుగుతున్నావా?
నేను చూపిస్తున్నా.
నా చెవులో పువ్వు పెడుతున్నావు అనుకున్నాను. సరే, చెప్పింది అర్థమైంది కదా. ఏంగా
అర్థమైంది, నువ్వు అన్ని చెప్పినావు, నీతి వాక్యాలు చెప్పినావు, నేను వినాలా?
అన్నే పండుకొని పొద్దున్న లేచి రావాలా, సరేనా?
అంత
మంచిగా పోతున్నా, పోదా. చౌకాన్ని కాకపోతే చేయాలి పడుతుంది గందరవాడు.
ఎప్పుడు ఇట్లా చెప్తాడు మంచి విషయాలు, కానీ నేను వింటానా? వినా. ఇట్లా కాదు, ఆయన మొత్తం బుర్ర ఖరాబ్ చేసిండు. కొంచెం దూరం పోగానే ఆగుతా బండి మీద. అబ్బా ఎత్తి పాలు చేసిండు. అవన్నీ మనం వింటామా? వినము. ఆయన రోగం ఆయనకు, మన రోగం మనకు. ఇట్లా కాదు కానీ మొత్తం నెత్తి ఖరాబ్ చేసిండు. నాలుక మాకు అంటుంది, నాలుకన్నా సపరేమంటుంది. ఏమంటామంటే ఒకటే ఒకటే పెద్దది అయిపోతా బండి మీద ఎక్కుతా. బాబా ఇప్పుడు చెప్పినట్టు no red light, no green light. ఈడ మన బండి చాలేదంటే ఆర్మూర్లో డైరెక్ట్ నిజామాబాద్ పోయి హోటల్ లాగాల. ఆగే చూస్తావు. పోపే పో, నేను రవితేజ హీరో, రవితేజ ఇడియట్. కొడుకులు మన స్పీడ్ కింద పడుతున్నారు.
ఈ ఏడబడ్డనే కంకరలో పడ్డనే. అమ్మో, నా బండి అంతా తుక్కు తుక్కు అయిపోయింది అయ్యా. అయ్యా, ఓ నాయను, కడుపు అయితే కరెంట్ పని చేస్తుంది అయ్యా. ఇట్లా కాదు, ఇట్లా కాదు. అయ్యా, ఇట్లా కాదు, అట్లా కాదు, దావత్ ఎటన్నా పోనీ, ఏమన్నా పోనీ, హాస్పిటల్ అయితే పోతా. పోతే అయితే నిజామాబాద్ పడుతుంటుంది. అయ్యో, ఓ ఆటో.
మన సేఫ్టీ విధానాన్ని గురించి చెప్తారు.
చూశారు వీడియోస్ అయితే జెన్యున్, not created. Accidents అయిన ప్లేస్లోనే తీసినవి. కాబట్టి మీరు స్కూల్ పిల్లలు ఏంటంటే, మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ రోడ్డు క్రాస్ చేయొద్దు. రెండోది, మీరు బస్సు దిగిన తర్వాత డ్రైవర్కి, ఇక్కడ ఎంతమంది డ్రైవర్ ఉన్నారో, డ్రైవర్ బ్లైండ్ స్పాట్ అని ఒకటి ఉంటుంది. అంటే డ్రైవర్ కూడా కొంత ప్లేస్ వరకు కనపడదు. బస్సు దిగిన తర్వాత ఇమీడియట్ బస్సు ముందుకే క్రాస్ చేయొద్దు. కాబట్టి అట్లీస్ట్ 2 మీటర్స్ ఉండాలి బస్ క్రాస్, డ్రైవర్ మన బస్సుకును క్రాస్ చేసే ప్లేస్కి. బ్యాక్ సైడ్ కూడా అంతే, డ్రైవర్కి మన సైడ్ మిరర్స్ బ్యాక్ సైడ్ ఉండడం వల్ల మనం కనపడము. కాబట్టి మీరు బస్సు గెట్ డౌన్ అయిన తర్వాత మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు, వెళ్ళేటప్పుడు కూడా 2 మీటర్స్ ముందు బస్సు ముందు నుంచి క్రాస్ కావాలి. బ్యాక్ సైడ్ అయితే అసలు క్రాస్ కావద్దు. డ్రైవర్కి వెనక తీసుకుంటే మనకు ప్రమాదం జరుగుతుంది. అదొకటి. ఆటోస్ మీరు చూసినారు, ఆటోస్లో ముందు చాలా మంది కూర్చోబెట్టుకొని వస్తున్నారు. ఏ విధంగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి అనేది మీరు ఆ వీడియోస్ ద్వారా క్లియర్ చూసినారు. తర్వాత మీకు మన నిజామాబాద్ డిస్టిక్లో నియర్లీ 5 ల్యాక్స్ వెహికల్స్ ఉన్నాయి. అందులో 3,55,000 బైక్సే ఉన్నాయి. మీ అందరి ఇళ్ళలో బైక్స్ ఉన్నాయా? ఎంతమంది ఇళ్ళలో బైక్ లేవో చెప్పండి. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో బైక్స్ ఉన్నాయి. మరి ఎంతమంది ఇళ్ళలో హెల్మెట్స్ ఉన్నాయి చెప్పండి. ఆనెస్ట్గా మీ ఇళ్ళలో ఎంతమందికి? చూడండి, 100% అందరి మీ బ్రదర్స్కి, మీ పేరెంట్స్కి ఎవరికైనా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని ఎలా ప్రమాదాలు వస్తాయని. తర్వాత మనకి ఇండియాలో 36 క్రోర్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి. మన పాపులేషన్ వస్తే 142 crores India population. Vehicles ఏమో 36 crores of vehicles, including all types, two wheelers, three wheelers, four wheelers. కాబట్టి ఇన్ని వెహికల్స్ రోజు రోడ్డు మీదకి వస్తున్నాయి అంటే నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి you have to take more precautions to avoid the accidents. అంటే మీరు కూడా మీరందరూ మీ పేరెంట్స్కి, మీ నైబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ అందరికి కూడా ఇప్పుడు మీరు ఇక్కడ చూసిన అన్ని ఎంటర్టైన్మెంట్తో పాటు మీ పేరెంట్స్ చెప్పాలి అందరికీ.
ఎట్లా మన యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలనేది. కాబట్టి ఖచ్చితంగా మంచి ఐఎస్ఐ మార్క్ హెల్మెట్ కొనుక్కొని పెట్టుకొని బయటికి వెళ్ళాలి. ఇప్పుడు మేము అందరి NIZAMABAD నగరంలో అందరికీ అన్ని స్కూల్స్ అన్ని ప్లేస్లో అవేర్నెస్ చేస్తున్నాము. ఇది కంపల్సరీ అయిపోతున్నాము. అట్లాగే ఈరోజు మార్నింగ్ కూడా నేను ఆకులు విజిట్ చేసి వచ్చాను. 2 యాక్సిడెంట్స్ అయ్యాయి నిన్న మొన్న. అక్కడ ఏంటంటే ఒకతను మొన్న 9th నాడే వెనుక బైక్ వస్తున్నాడు, ముందు ఆర్టీసీ బస్సు వస్తుంది, స్పీడ్గా వచ్చి గుద్దుకున్నాడు. బస్సుకి వెనక్కి బ్యాక్ సైడ్ నుంచి వచ్చి కింద పడినాడు, హెల్మెట్ లేదు, చనిపోయినాడు, నిన్న చనిపోయినాడు. అట్లాగే మొన్న 14th 1 o'clockకి కారు రాంగ్ రైట్ రూట్లో వెళ్తుంది కారు, అప్పుడే రోడ్ ఎంటర్ అవుతుంది NH 44 నుంచి. రాంగ్ రూట్లో ఒక అతను ఒక లేడీ అండ్ జెంట్ ఇద్దరు బైక్ మీద వస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఈ కారు గుద్దుకున్నారు. They are undergoing treatment very seriously. So ఇక్కడ ఏంది మనకి రాంగ్ సైడ్ రావడం వల్ల ఒక ఇన్సిడెంట్, ఇక్కడ హెల్మెట్ లేకపోవడం వల్ల ఒక చనిపోయినారు. కాబట్టి మనకి మూడు చాలా మంది కూడా మొబైల్ డ్రైవ్, మీరు మీ పేరెంట్స్ని మొబైల్ డ్రైవ్ చేస్తుంటే మీరు ఖచ్చితంగా you should stop your parents and your brothers, your mother. ఒక జస్ట్ 1-2 minutes ఆపేసి మాట్లాడిన తర్వాతే వెహికల్ స్టార్ట్ చేయమని చెప్పండి. కాబట్టి మీరు మీ పిల్లలు చెప్తే మీ పేరెంట్స్ ఖచ్చితంగా 100% వింటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ పేరెంట్స్ చెప్పండి. మీరు కూడా కారులో పోతున్నప్పుడు మీ పేరెంట్స్ ఖచ్చితంగా సీట్ బెల్ట్, డ్రైవర్ ముందు కూర్చున్న సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగితే సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఏమవుతుందంటే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినప్పుడు మనం అటు ఇటు క్రాస్ అవుతూ ఉంటాము. క్రాస్ అవడం వల్ల ఎయిర్ బ్యాగ్స్ మన మీద వైటల్ పార్ట్స్లో కాకుండా మన ఫేస్ మీద కంప్రెస్ అవుతుంది. అప్పుడు సఫికేషన్ అయ్యి మనము చనిపోయే ప్రమాదం ఉంటుంది. సమ్ టైమ్స్ మనము సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ కావు. కాబట్టి మీరందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పండి. మీ అందరి కార్స్ ఉంటే హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి. అట్లాగే చిన్నపిల్లల్ని కూడా ఇప్పుడు కూడా మనము అందరం ఏం చేస్తాం, చిన్నపిల్లలు బిలో 5 years కూడా మనం ఏం చేస్తామంటే ముద్దు ముందు నిలబెట్టుకుంటాం. కానీ సడన్ గా బ్రేక్ చేస్తే పిల్లలు ఏం చేస్తారంటే గ్యాస్ కూడా గుద్దుకుంటారు, మిర్రర్స్ గుద్దుకుంటారు. కాబట్టి చిన్నపిల్లల్ని ఎప్పుడు కూడా మీ బ్రదర్స్ సిస్టర్స్ మీ చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు ఫోర్ వీలర్లో ముందు ఎప్పుడు నిలబెట్టకూడదు, వెనకాలే కూర్చోమని చెప్పాలి. కాబట్టి ఇలాంటి ప్రికాషన్ తీసుకుంటే మనము కొన్ని యాక్సిడెంట్స్ మనము అవాయిడ్ చేయొచ్చు. మొత్తం చేయలేకపోవచ్చు, బట్ కొన్ని అయినా మనం అవాయిడ్ చేయగలుగుతాం. లాస్ట్ ఇయర్ మన NIZAMABAD డిస్ట్రిక్ట్లోనే 337 మెంబర్స్ యాక్సిడెంట్ ద్వారా చనిపోయినారు. 337 members, nearly 767 members injured. ఆ ఇంజూర్డ్లో సీరియస్ ఇంజరీ ఉంటే డెత్ కంటే ఇంకా ఎక్కువ మన అటెండెంట్స్ కానీ పేరెంట్స్ కానీ బాగా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది.
సో మీరందరూ కూడా పిల్లలు మీ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి, హెల్మెట్ పెట్టుకోమనండి, సీట్ బెల్ట్ పెట్టుకోమనండి, జాగ్రత్త వెహికల్ నడపమని చెప్పండి. Drunk and driving, mobile driving, wrong side driving ఎట్టి పరిస్థితుల్లో మీరు పేరెంట్స్ చెప్పి అవాయిడ్ చేయాలి. మీరందరూ కూడా ఎవరైనా బండి వెహికల్ నడపొస్తుందా? Two wheeler okay, ఎందుకు నడపొద్దు చెప్పండి? మీరు పర్ఫెక్ట్గా ఉన్నా అంటున్నారు కదా, డ్రైవ్ ఏమి అది మైనర్ అయితే నడపొస్తుందా? మీరు బండి వెహికల్ నడుపుతున్నారు, రెండు టూ కాజెస్ ఉన్నాయి. ఒకటి అయిపోతుంది. ఒకటి మీరు ఫిజికల్ డెవలప్మెంట్గా ఉంటారు. 18 ఇయర్స్ వరకు ఫిజికల్ డెవలప్మెంట్ ఉండదు. అంటే బాబు ఏజ్ ఫిజికల్ డెవలప్మెంట్ ఉండదు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మీకు వెహికల్ మీద కంట్రోల్ ఉండదు. బైక్ అంటే హెవీ వెహికల్స్ కానీ కార్స్ కానీ కంట్రోల్ ఉండదు. మీరు 18 ఇయర్స్ వస్తే మీరు ఫిజికల్గా డెవలప్మెంట్ ఉంటే can handle the easily. తర్వాత రెండో second one is mental maturity. Mental maturity లేకుంటే ఏమవుతుందంటే మీరు సడన్గా మీరు వెహికల్ నడుపుతున్నప్పుడు ఏదైనా ఆపోజిట్ డైరెక్షన్ వెహికల్ వస్తే మీరు హేస్టీ డిసిషన్ తీసుకోలేరు. కాబట్టి మీరు ఏమైనా వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇండికేటర్ వేసుకోవాలన్నా వేసుకోవద్దా, సడన్ బ్రేక్ వేయాలన్నా, ఏం చేయాలనేది మీరు డిసిషన్స్ స్పీడ్గా తీసుకోలేరు. ఎందుకంటే you are not mentally matured. So మీరు అందుకొరకు 18 ఇయర్ బిలో వాళ్ళకి ఒకటి ఫిజికల్ డెవలప్మెంట్ ఉండాలి, మెంటల్లీ మెచ్యూర్డ్ ఉండాలి. కాబట్టి బిలో 18 ఇయర్స్ వాళ్ళకి ఆయన డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరు. కాబట్టి బిలో మైనర్స్ ఎవరు కూడా డ్రైవింగ్ చేయవద్దు. చేస్తే ఇబ్బంది చేస్తే పేరెంట్కు జైలు ఉంది, మైనర్స్కు పోస్టల్ స్కూల్స్ ఉంటాయి. పోస్టల్ స్కూల్స్ అని అంటే అది సిస్టమ్ జైలు లాగా ఉంటుంది, బయటకు రాని అందరూ చదివిస్తారు. మీరు అలా పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారా చెప్పండి. మన అందరూ మన డ్రైవింగ్ వస్తే చేతిలో పడింది కదా. You are ready to go to the postal school. కాబట్టి మీరు ఎవరైనా నడిపితే మాత్రం పోస్టల్ స్కూల్ వేస్తారు. ఇప్పటి నుంచి మేము ఎంత చెప్తున్నాం, మీ స్కూల్కి అవేర్నెస్ చేస్తున్నాము. Then we can take the action who drive the minors.
Parents jail పోతారు చెప్తున్నారు.
Parents jail పోతారు, మీరు పోస్టల్ స్కూల్స్ పోతారు. ఒకసారి మీ మీద కేసు అయితే you can't get the jobs in life, your life.
Bike police station లో పేరులో ఓవర్ క్రౌడ్ వస్తే కూడా ట్రాఫిక్ వాళ్ళు గమనిస్తారు. వాళ్ళు మన సీసీ ఫుటేజెస్ తీసుకెళ్తున్నారు. అందులో ఉన్న స్టూడెంట్స్ లిస్ట్ మేము సబ్మిట్ చేసేస్తాం. Already we collected.
School యాజమాన్యానికి మరియు మీ కళాబృందం మాకు ఈ స్కిట్ వచ్చి మీ అందరినీ కూడా అవేర్నెస్ కల్పించినటువంటి మా కళాబృందానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రోగ్రామ్ ఇంతవరకు ముగిస్తుంది.
క్వశ్చన్స్ అడిగితే నేను జవాబు చెప్తా, అడుగుడేం లేదా? నిజామాబాద్ నగరంలో ద్విచక్ర వాహనం నడిపేవారు విధిగా హెల్మెట్స్ ధరించాలని మేము నిజామాబాద్ నగరం అంతా కూడా మా ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది మా కళా బృందంతో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. మార్నింగ్ బస్ స్టాండ్లో చేసినాము. అట్లాగే ఇప్పుడు కూడా ఈ RBVRR స్కూల్లో పిల్లలకి 9th class and 10th class పిల్లలకి హెల్మెట్ మీద అవేర్నెస్, అట్లాగే ఈ ట్రాఫిక్ రూల్స్ మీద కూడా మేము అవేర్నెస్ చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఈరోజు ఇప్పుడు ఈ మాకు ఈ స్కూల్లో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి పిల్లలు వాళ్ళ పేరెంట్స్కు, వాళ్ళ నేబర్స్కి, మరి వాళ్ళ తెలిసిన వాళ్ళందరికీ కూడా హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత, హెల్మెట్ పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది, పెట్టుకుంటే ఏ విధంగా మనం సేఫ్గా ఉంటాం అనేది వాళ్ళందరూ కూడా చెప్పాలని పిల్లలకి మేము ఎడ్యుకేట్ చేయడం జరిగింది.
Today in our school, regarding traffic education awareness program as conducted by Nizamabad Traffic Police Department. So part of that, they gave an awareness regarding especially the minors, why they should not drive the bikes and why they not to ride the vehicles and everything. Second important thing is that on helmets, what is the importance of helmet? On that they perform a skit. It is very clear to understand. Even the students, they'll inform the parents, neighbors and everybody what is the importance. They encourage them to usage of helmet will be increased by this awareness program. Not only that, and regarding the autos traveling more than capacity, they gave a awareness on that, and drunk and drive, helmet importance, traffic rules, signals, regarding the opening of the doors, and they have shown the visuals, and they have shown the skit in the form of a song, in a skit. Everywhere they gave a lot of awareness regarding the traffic education. So on this occasion, I once again, I'll say thank you to the Department of Traffic from the Nizamabad district. Thank you once again.